నమస్కారం, welcome to G K News nine.
ఎలక్షన్స్లో కాంగ్రెస్ నుంచి వెలిచాల రాజేందర్ రావు గారు పోటీ చేస్తున్నారండి. చేతి గుర్తుకు సార్.
ఎవరమ్మా వారు? వెలిచాల రాజేందర్ రావు గారు ఎవరమ్మా?
హలో
వెలిచాల రాజేందర్ రావు గారు అంటే ఎవరమ్మా?
సార్, మీకు వెలిచాల రాజేందర్ రావు గారు వినలేదా సార్?
లేదు కదమ్మా. ఆయన ఎప్పుడన్నా కౌన్సిలరు, కార్పొరేటరు, సర్పంచ్, ఎంపీటీసీ ఉన్నారా అమ్మా ఇంతకుముందు?
ఆ, ఆహా, లేదు సార్. గ్రామ పరిచ అది సర్పంచ్గా పనిచేసిర్రు కదా సార్, Gopalraopet.
ఏ Gopalaraopeta మాది కరీంనగర్ కదమ్మా. గోపాలరావుపేట సర్పంచ్ ముచ్చట మాకేం తెలుస్తుందమ్మా?
Okay sir, thank you sir.
ఆ, అని ఎప్పుడు పేరు కూడా ఇన్లే.
Jagtial M L A కూడా పనిచేసిర్రు కదా సార్ తను.
ఎవరు, రాజేందర్ రావు గారా? జయ లేదమ్మా, జగిత్యాల ఎమ్మెల్యే జీవన్ రెడ్డి సాబ్ పని చేసిండు. నేను ఎలా చేసిండు?
సెవెంటీ టూ నుంచి సెవెంటీ ఎయిట్ వరకు, నైన్టీన్ సెవెంటీ టూ నుంచి నైన్టీన్ సెవెంటీ ఎయిట్ వరకు కాంగ్రెస్ పార్టీ తరఫున జగిత్యాల ఎమ్మెల్యే కూడా పనిచేసిర్రు కదా సార్ తను.
వారు జగపతిరావు గారమ్మా, రాజేందర్రావు కాదు. ఆయన పేరు జగపతిరావు.
ఓకే.
ఉమ్, రాజేందర్రావు కాదు.
ఆ, జగపతిరావు నేపథ్యంలో నుంచి.
ఆ మరి ఇక మీరు రా- ఇప్పుడు పోటీ జగపతిరావు సాబ్ చనిపోయా ఇప్పుడు.
అవును, వాళ్ళ తండ్రి. ఆ, తండ్రి. ఓకే.
ఎవల తండ్రి? ఈ రాజేందర్రావు వాళ్ళ తండ్రి. ఆ
ఉమ్,
ఆయన తండ్రి చచ్చిపోతే కనీసం దినాల దావా తీయలే, వాళ్ళకు ఊళ్ళో సంతాప సభ పెట్టలే. ఆయన ఇప్పుడు తండ్రి పేరు చెప్పుకొని ఎలక్షన్కి వస్తే ఎట్లనమ్మా?
అంతేనా సార్? ఆ, సరే సార్. ఓకే.
అన్యాయం అమ్మా ఇది.
<laughs> ఓకే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.